అన్న పేరు రోహిత్ శర్మ. మనం ఏ రోజు రిటైర్మెంట్ అవుతామో తెలియదు, ఎప్పుడు సాక్ చేస్తారో తెలియదు అన్నప్పుడు ఓల్డ్ రోహిత్ శర్మని బయట పెట్టి ఆడుతుంటే ఆ ఫీల్ ఉంది bro. Literally no words, no words, no words. నాకైతే ఇన్నింగ్స్ చూడకపోతే టూ మినిట్స్ సైలెన్స్, మీకు ముందే చెప్తున్నా. మరీ మరీ ముఖ్యంగా రోహిత్ శర్మ ఫ్యాన్స్కి అయితే పెద్ద సైలెన్స్. ఓకే, ఏం ఆడుతుండు భయ్యా, సెంచురియన్. ఎర్లీ స్టేజెస్లో ఒక లెవెల్లో ఆడి, మిడ్ స్టేజ్లో డౌన్ అయ్యి, మళ్ళీ ఆడి ఆడి ఒక లెవెల్ ఆరా క్రియేట్ చేసిన తర్వాత ఇంకా రిటైర్ అయ్యే టైంలో ఇలాంటి ఇన్నింగ్స్ పడితే ఆస్ట్రేలియన్ గడ్డ మీద ఉంటుంది ఫ్యాన్స్కి, ఇండియన్ ఫ్యాన్స్కి కూడా. రోహిత్ శర్మ, రోహిత్ శర్మ క్రేజీ నాకు, క్రేజీ నాకు, క్రేజీ నాకు.